సాలూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ వద్ద ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు అంచనాల కమిటీ చైర్మన్ సాలూరు శాసనసభ సభ్యులు పీడిక రాజన్న ద్వారా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల కష్టం తెలిసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వమని, తన తండ్రి రైతుల కోసం రెండు అడుగులు ముందుకేస్తే జగన్మోహన్ రెడ్డి పది అడుగులు ముందుకేస్తున్నారని, ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ రైతులు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో రైతు భరోసా కేంద్రాలు పక్కనే గోదాములు నిర్మించామని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రైతులు, వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులు, సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు సామాజిక దూరం పాటిస్తూ పాల్గొన్నారు.
సమస్యలు చెప్పారు. అలాగే మన అధికారులు, మన నాయకులు కూడా మరి కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. మనం ఒకటే అర్థం చేసుకోవాలి, గతంలో మనం పోల్చినప్పుడు అంచెలంచెలుగా రైతులకు ఆదుకోవాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. మీరు టీవీలు చూసిన వాళ్ళు, పేపర్ చదివిన వాళ్ళు మీరు చూసుంటారు. తెలంగాణలో మొక్కజొన్న కొనడం లేదు, పంట వేయొద్దని చెప్పారు, వేస్తే కొనడం లేదు, మీకు తెలుసు. పంట వేస్తే మీరు అమ్ముకోమని చెప్పారు, మేమైతే మేము కొనలేమని చెప్పారు. తెలంగాణలో ధాన్యాన్ని కూడా టోకెన్స్ ఇచ్చారు. మీకు టోకెన్స్ కోసం తన్నుకోలు పెట్టారు. రైతు భరోసా డబ్బులు ఇస్తున్నారు పదమూడు వేల ఐదు వందలు కావు. అది కాకుండా రైతు భరోసా కేంద్రాలు మళ్ళీ పెడుతున్నారు. ఈ రైతు భరోసా కేంద్రాన్ని ఇప్పుడు మనం కట్టమని చెప్తున్నాం. మన నాయకులు కానీ ఎవరు కడతామని నాటికి ఇస్తామని చెప్తున్నాం. రైతు భరోసా కేంద్రం ఎవరికి కడితే రైతు కష్టాలు అక్కడికి వెళ్తారు. రైతు భరోసా కేంద్రం దగ్గర చెప్పుకుంటారు. ఎక్కడికి ప్రతి ఒక్కరు ఇక్కడికి రావక్కర్లేదు. అలాగే ప్రతి రైతు భరోసా కేంద్రంలో కూడా పక్కన ఒక గోడౌన్, ఆ గోడౌన్స్లో తీసుకొచ్చి మీరు మీ సరుకులు పెట్టుకోవచ్చు. ఏ పంట సరుకు అయినా సరే రేట్ వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. మీరే స్టాక్ పెట్టుకు మీరు ఈ గ్రామంకి ఈ గ్రామంకి అనుకోండి. వ్యవసాయ సమస్యల నుంచి రైతులకు సుభిక్షంగా ఉంటారు. భారతదేశంలో రైతుకున్నంత కష్టాలు ఇంకెవరికీ ఉండవు. అన్ని కష్టాలు రైతుకే వస్తాయి. మాకు కొద్దిగా భూమి ఉంది కాబట్టి మేము వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి నాకు తెలుసు. నా చిన్నప్పుడు మా పుట్టక ముందు నూట యాభై ఎకరాలు ఉండేది, ఇప్పుడు అది లేదనుకో చెప్తున్నాను. కాబట్టి రైతు కష్టాలు, రైతు బాధలు, రైతు ఇబ్బందులు అన్నీ కూడా అతివృష్టి వాళ్ళకే, అనావృష్టి వాళ్ళకే, అందరం వాళ్ళ మీదే పడుతున్నాం. అసలు ఎవరూ చూసేది లేదు, చేసేది లేదు. రైతుకే ఇబ్బందులు, కష్టాలు. కానీ అవన్నీ పాదయాత్రలు తెలుసుకున్నారు మన నాయకుడు జగన్. వాళ్ళకి మీరు అరెస్టులు చేస్తారా? ఆ మిల్లు అమ్మేసి డబ్బులు ఇస్తారా? వాళ్ళకి భూములు అమ్మేసి డబ్బులు ఇస్తారా? మాకు అనవసరం. ప్రభుత్వానికి ముఖ్యమంత్రి మాత్రం చెడ్డ పేరు రాకూడదు.